హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈ ఎండాకాలంలో నోటికి ఎంతో తీయగా మధురంగా అనిపిస్తూ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే rasmalai స్వీట్ని సరికొత్తగా తయారు చేసి చూపించబోతున్నానండి. సగ్గుబియ్యంతో తయారు చేసే ఈ రసమలైని మన బాడీలో ఉండే వేడినంతా లాగేసి ఎంతో ఉత్సాహంగా ఉండేటట్లుగా చేస్తుంది. ఒక కప్పు rasmalai తింటే మరో కప్పు కావాలి అని అంటారండి, అంత రుచిగా ఉంటుంది స్వీటు. పిల్లలతో పాటు పెద్దలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ రసమలైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా సగ్గుబియ్యంతో రసమలైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత అందులో నీళ్లు పోసుకుని శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు గోరువెచ్చగా ఉండే నీళ్లను పోసుకోవాలండి. నీళ్ళని పోసుకుని గరిటెతో ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా సగ్గుబియ్యం అన్నీ కూడా నానిపోయినాయండి. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చండి. ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ పౌడరు అలాగే మిల్క్ పౌడరు ఈ సగ్గుబియ్యంలో కలిసేటట్టుగా చేత్తో మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. చక్కగా మనకి ఇదంతా కూడా ముద్దలా అయ్యేటట్టుగా కలిపేసుకోవాలండి. ఈ మిల్క్ పౌడర్ అంతా కూడా సగ్గుబియ్యంలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లోతుగా ఉండే ఒక గరిటెని తీసుకోవాలండి. అందులో కొద్దిగా నెయ్యి పోసుకుని లోపలంతా కూడా స్ప్రెడ్ చేయాలి. తర్వాత కొద్దిగా నెయ్యి తీసుకుని చేతి కూడా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు లోతుగా ఉండే గరిటెతో ఈ పిండి ముద్దను తీసుకోవాలండి. ఈ లోతుగా ఉండే గరిటె ఎందుకంటే మొత్తం మనం అన్ని బాల్స్ కూడా ఒకటే సైజులో రావాలి అంటే గనక ఇలా మనం లోతుగా ఉండే చిన్న స్పూన్ లాంటివి తీసుకుంటే సరిపోతుందండి. స్పూన్ అవసరం లేదండి, మేము చేత్తోనే కరెక్ట్గా చేసేసుకుంటామంటే మనం చేత్తో చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలండి. కంపల్సరిగా మన చేతికి నెయ్యి అప్లై చేసుకుని మాత్రమే ఈ బాల్స్ని అయితే చేయాలి. మన చేతికి నెయ్యి అప్లై చేసుకోకపోతే మనకి సగ్గుబియ్యం చేతికి జిగురుగా అంటుకుని మనకి బాల్స్ అనేవి సరిగ్గా రావండి. సగ్గుబియ్యం మొత్తం ఇదే విధంగా రౌండ్గా బాల్స్ కింద తయారు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు పాలు పోసుకోవాలండి. చిక్కగా ఉండే పాలను పోసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు నీళ్లను కూడా పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి మనం గరిటెతో కలిపేద్దామండి.
గరిటతో ఒకసారి కలిపేసిన తర్వాత ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలండి. పైన వచ్చే పొంగు మొత్తం గరిటతో పక్కకు తీసేసుకున్న తర్వాత సగ్గుబియ్యం బాల్స్ని అయితే తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ అన్నీ కూడా వన్ బై వన్గా ఈ పాలల్లో వేసుకోవాలండి. పాలల్లో వేసినప్పుడు బాల్స్ అన్నీ కూడా అడుగు భాగానికి వెళ్ళిపోతాయండి. చక్కగా అడుగు భాగానికి వెళ్ళిన తర్వాత గరిటతో ఒకసారి అంతా కూడా బాగా నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడకనిద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా మనం గరిటతో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. బాల్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఉడుకుతాయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలండి. మీకు స్వీట్ ఇంకా ఎక్కువగా తినాలి అనిపిస్తే కనుక కొద్దిగా షుగర్ని వేసుకోండి. నేనైతే కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మరలా మూత పెట్టేసుకుని సిమ్లోనే ఉడకనివ్వాలండి. చూడండి, మనం వేసేటప్పుడు బాల్స్ అన్నీ కూడా అడుగు భాగానికి వెళ్ళిపోయినాయండి. ఇవన్నీ కూడా కొద్దిగా ఉడికిన తర్వాత పైకి అయితే తేలుతున్నాయండి. చూస్తుంటే ఇవన్నీ కూడా మనకి రసగుల్లా అలా కనిపిస్తున్నాయి కదండి. బాగుంటుందండి ఈ rasmalai స్వీటు. ఇప్పుడు దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకుందాము. యాలకుల పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ సగ్గుబియ్యం బాలు ఉడికిందో లేదో చూద్దామండి. ఇలా టచ్ చేస్తుంటే ఇలా మెత్తగా మెత్తగా అయితే ఉంది కదండి. మనకి ఇవన్నీ కూడా చక్కగా ఉడికినాయండి. మరో 2-3 నిమిషాల పాటు పాలల్లో ఈ బాల్స్ అన్నీ కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, చూడడానికి రసగుల్లా స్వీట్ లాగా అయితే ఉందండి. ఇవి సగ్గుబియ్యంతో తయారు చేసుకునే rasmalai స్వీట్ అండి. ఈ ఎండాకాలంలో ఈ rasmalaiని తయారు చేసుకుని ఒక్కొక్క కప్పు తాగుతున్నట్టయితే మనకి చాలా చలువ చేస్తుందండి. ఒంట్లో ఉండే వేడి మొత్తం లాగేస్తుంది, చక్కగా మనకి శక్తిని అందిస్తుందండి. ఇలా మనం ఒక్కొక్క 4 బాల్స్ వేసుకుని దాంట్లో కొద్దిగా మిల్క్ వేసుకుని ఒక్కొక్కరు తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక ఫ్యామిలీ మొత్తం తినొచ్చు. ఒక కప్పు సగ్గుబియ్యంతో తయారు చేసుకునే rasmalaiని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి.